కర్నూలు జిల్లా నూతన కలెక్టర్ గా డాక్టర్ ఏ సిరి ఈ రోజు బాధ్యతలు స్వీకరించారు. ఈ రోజు సందర్భంగా ఆమె జిల్లాలో ఎదురవుతున్న సమస్యలపై దృష్టి పెడతామని తెలిపారు. బాధ్యతలు చేపట్టిన అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో తాగునీటి సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఓర్వకల్లు పారిశ్రామిక అభివృద్ధి, విద్య మరియు పారిశుద్ధ్యం వంటి రంగాలపై ప్రత్యేక చర్య తీసుకుంటామని తెలిపారు. ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదులను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తామని, రెవెన్యూ శాఖకు సంబంధించి కొన్ని సమస్యలను తన దృష్టికి వచ్చాయని తెలిపారు. జిల్లా ఉన్నతాధికారులు, మీడియా సహకారంతో అన్ని విధాలుగా జిల్లాను అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని తెలిపారు.
శతమితి శతం దీర్ఘమాయుః.
వర్ధయంతి శతమేన
శతమేవ శతమాత్మానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః.
इनके काम में कामयाबी अता फरमा दे, उनकी आसानी अता फरमा दे। मौला हमारे कर्नूल डिस्ट्रिक्ट के लिए बेहतर साबित हो जाए और हमें वो वो चीज़ें अता फरमा दे जिसके हम मोहताज हैं। बिफज़्ल सुब्हान रब्बिका रब्बिल इज्ज़ति अम्मा यसिफून व सलामुन।
కర్నూలు జిల్లాకి కలెక్టర్గా ఇవాళ పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మనకి తాగునీరు కానీ సమస్యలు ఏమో ఉన్నాయి. అలాగే కొంత గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చేసే అవకాశం కూడా ఉంది. గ్రౌండ్ వాటర్ రీఛార్జింగ్ అవ్వచ్చు, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటిని పరిశీలించడం అవ్వచ్చు. అలాగే మనకి ఇక్కడ కర్నూలు స్మార్ట్ సిటీ కూడా అప్రూవ్ అయ్యింది, దాని మీద కూడా ఫోకస్ చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా గవర్నమెంట్ ప్రయారిటీస్ ఏమున్నాయో వాటి మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఓర్వకల్లు ఇండస్ట్రియల్ నోడ్గా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. సో దానికి కూడా ఇండస్ట్రీస్ చాలా వరకు ఇక్కడికి తీసుకురాగలిగితే మనకి అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూ ముఖ్యంగా మనకి రిజాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఎడ్యుకేషన్ కూడా, ఎడ్యుకేషన్ దీనికి కూడా మనం చాలా అంటే అందరూ ఎవరైతే రూరల్ ఏరియాస్లో ఉన్నారో అందరూ చిల్డ్రన్ కూడా బాగా చదువుకునేటట్టు ఎడ్యుకేషన్ పరంగా కూడా కొంచెం దాన్ని స్ట్రెంగ్తన్ చేయడము. అలాగే ఇక్కడ శానిటేషన్ ఇష్యూస్ కూడా కొన్ని ఉన్నాయి, వాటి మీద కూడా కొంచెం ఫోకస్ పెట్టడము. అలాగే ఇంకా జీజీహెచ్లో కొన్ని రిపేర్స్ కూడా ఉన్నాయని చెప్పడం జరిగింది. సో ఆ రిపేర్స్ ఎంతవరకు చేశారు, ఇంకా ఎంత ఫండ్స్ కావాల్సి వస్తుంది, ఏం చేయాలి అనేది దాని మీద కూడా ఫోకస్ చేస్తాము. అలాగే పీజీఆర్ఎస్ తర్వాత మనకి గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి గ్రీవియన్సెస్ ప్రజలు ఇచ్చే పిటిషన్స్ అన్నింటినీ కూడా, గ్రీవెన్సెస్ అన్నింటినీ కూడా జాగ్రత్తగా పరిశీలించి ఎంతవరకు మనం వాళ్ళకి హెల్ప్ చేయగలిగితే అంతవరకు హెల్ప్ చేయడం.